వర్షానికి తడిసిన, మొలకెత్తిన ప్రతి వడ్ల గింజను కనీస మద్దతు ధరకు ఒక్క రూపాయి కూడా తగ్గకుండా కొనుగోలు చేయాలని రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. వానాకాలం పంట నుంచి సన్నరకం ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని తీర్మానించింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ సూచన మేరకు ముందుకు వెళ్లాలని నిర్ణయించింది. మూడు బ్యారేజీల్లో నీటిని నిల్వ చేయకుండా తక్కువ ఖర్చుతో ఎత్తిపోసే అంశాలపై అవకాశాలపై చర్చించింది. బ్యారేజీలకు తాత్కాలిక మరమ్మతులు చేసినా వాటి మనుగడకు భరోసా ఇవ్వలేమంటూ ఇచ్చిన నివేదికలోని అంశాలపై సుదీర్ఘ సమాలోచనలు చేసింది. జూన్ రెండు నాటికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటై పదేళ్లవుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీని అవతరణ దినోత్సవాలకు ముఖ్య అతిథిగా ఆహ్వానించాలని ప్రజా కార్యక్రమం ఏర్పాటు చేసి సన్మానించాలన్న తీర్మానాన్ని మంత్రిమండలి ఆమోదించింది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన నిన్న రాష్ట్ర మంత్రిమండలి సమావేశం సుమారు మూడు గంటల పాటు జరిగింది. అనంతరం సమావేశం వివరాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడించారు. కాళేశ్వరం బ్యారేజీల మరమ్మతుల ఖర్చును నిర్మాణ సంస్థలే భరిస్తాయని, ఎల్ఎన్టీకి తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చిన ఇంజనీర్లపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్న అమ్మ ఆదర్శ పాఠశాలలపై మంత్రివర్గ ఉపసంఘం అధ్యక్షుడిగా శ్రీధర్బాబును నియమించినట్లు పేర్కొన్నారు. ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణకు కమిటీ వేసే ఆలోచన ఉందని చెప్పారు. రైతు భరోసాపై నిబంధనలు రూపొందించాల్సి ఉందని, ఆ వెంటనే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేస్తామన్నారు. ధాన్యం కొనుగోలులో బస్తాకు ఒక గింజ తరుగు తీసిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ అమలు చేయనున్నట్లు వెల్లడించారు.
సివిల్ సప్లై డిపార్ట్మెంట్ సేకరించడం జరిగింది. ఈ సేకరించిన ధాన్యానికి మూడు రోజుల లోపే ప్రతి రైతన్నకు గతంలో ఎన్నడూ లేని విధంగా వారి డబ్బులు వారి అకౌంట్లో వేయటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ధాన్యాన్ని సేకరించడమే కాకుండా ధాన్యం తీసుకున్న దానికి మూడు రోజుల్లోపే పేమెంట్ ఇచ్చారన్నది యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతన్నలు గమనించాలి. ఏదైతే ఈ అకాల వర్షాల వలన రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కొంత ధాన్యం తడిచిన మాట వాస్తవం. రాష్ట్ర ప్రభుత్వం తడిచిన ధాన్యాన్ని ఆ ధాన్యాన్ని కూడా సేకరించటానికి, మద్దతు ధరకే కొనటానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలా తడిచిన ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఎంఎస్పికి తగ్గకుండా కొనే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. ఈ రాష్ట్ర అవసరాల కోసం బయట ప్రాంతాల నుంచి సన్న బియ్యం కొనొద్దు అనే ఒక నిర్ణయంతో ఏదైతే ఎన్నికల్లో మేము చెప్పామో, చెప్పిన దాని ప్రకారం సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. గత దశాబ్ద కాలం పాటు విద్యా వ్యవస్థను విస్మరించిన గత టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన విద్యకు పెద్దపీట వేయాలని ఈరోజు పాఠశాల విద్య కానీ, సాంకేతిక విద్య కానీ, హయ్యర్ ఎడ్యుకేషన్కు సంబంధించిన విద్య కానీ, రాబోయే కాలంలో మరి విద్యకు సంబంధించి ఎక్కడైతే ఉపాధి కల్పించే నాణ్యత పరంగా రేపు స్కిల్కు సంబంధించిన విద్య కానీ మా ప్రధానమైన బాధ్యతగా వాటికి పెద్దగా ఇవ్వాలని ఆలోచన చేసి సుదీర్ఘంగా మొత్తం ముఖ్యమంత్రి గారితో పాటు సహచర మంత్రివర్గ పెద్దలందరూ కూడా సుదీర్ఘంగా చర్చించి మార్పు చూపెట్టాలి అన్ని విధాల. ఒకటి నాణ్యమైన విద్య, క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్. రెండవది ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ బోధన బోధనేతర సంబంధించిన అంశాల విషయంలో విద్యకు పెద్దపీట వేయాలనే దృష్ట్యా సుదీర్ఘమైన చర్చ. రేపు రాబోయే కాలంలో గొప్ప మానవ వనరులను తయారు చేయాలి తెలంగాణ రాష్ట్రంలో అని ఆలోచన చేసి పాఠశాల విద్యకు సంబంధించి రేపు జూన్ పన్నెండవ తారీఖు నాడు పాఠశాలలు తిరిగి ప్రారంభం కాబోతున్న సందర్భంలో మార్పు చూపెట్టాలే, పది సంవత్సరాల కాలం లేని మార్పు చూపెట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు మరి పాఠశాలల కమిటీ.